యాదవ్, జై మాధవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. మరి ఇవాళ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి స్టేట్ బాడీ ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవుల ముద్దుబిడ్డ మహేశ్వరం నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కొద్ది తేడాతోని ఓటమి పాలైన మరి అందెల శ్రీరాములు యాదవ్పై అక్కడ ఉన్న రోహింగ్యాంగులు రోహింగ్యాలు మరి రెక్కి నిర్వహించి దాడికి ప్రయత్నించడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఏందంటే ఇవాళ యాదవులకు ఇక్కడ భద్రత లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలో. మరి అందెల శ్రీరాములు యాదవ్ అక్కడి వారితోటి మరి ప్రజలతోని మమేకమై పెద్ద ఎత్తున ఎవరికి ఆపదొచ్చినా ఆదుకునే నాయకుడు మరి అందెల శ్రీరాములు యాదవ్ గారు. మరి ఆయన మీద మరి పాకిస్తాన్ నుంచి, అదేవిధంగా మరి బంగ్లాదేశ్ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి దాదాపు ఇరవై వేల మంది మహేశ్వరం నియోజకవర్గంలో మరి తిష్ట వేసిండ్లు. వారికి ఆధార్ కార్డ్స్ ఎవరిస్తాండ్రు? మరి వాళ్ళకు ఆధార్ కార్డ్స్ ఉన్నాయి, అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్నాయి, అదేవిధంగా మరి ఓటర్ కార్డ్స్ ఉన్నాయి, పాన్ కార్డ్స్ ఉన్నాయి, సర్టిఫికెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి కా అవి ఇవి ఆధార్ కార్డ్స్ ఇట్లా? వాళ్ళను ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఎస్బీ వ్యవస్థ ఏం చేస్తుంది? డీజీపీ గారు ఏం చేస్తాండ్రు? మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు ఏం చేస్తాండ్రు? ఒక పెద్ద వ్యక్తి మీద కన్సెంట్ కన్ మహేశ్వరం కంటెస్టెడ్ ఎమ్మెల్యే మీద మరి అందెల శ్రీరాములు యాదవ్ మీద రెక్కి రోహింగ్యాలు మరి రెక్కి నిర్వహించి చంపడానికి ప్రయత్నం చేస్తే ఇంతవరకు కూడా మరి ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థకు ఇంతవరకు కూడా మరి సోయి లేదు. మేము మేమేం చెప్తున్నామంటే మరి ఇంటెలిజెన్స్ రాష్ట్రంలో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఎస్బీ వ్యవస్థ వెంటనే మరి ప్రభుత్వానికి సే మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మీరు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ రోజు నుండే ఆయనకు భద్రత కల్పించాలి ప్రభుత్వాన్ని, మరి ప్రభుత్వ ప్రభుత్వాన్ని మరియు సీఎం రేవంత్ రెడ్డిని మేము జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడ పుట్టి ఎక్కడ పుట్టినోడు వచ్చి ఇక్కడ వాళ్ళని చంపుతారు.
ఎక్కడో పాకిస్తాన్లో, ఎక్కడో మరి మరి బంగ్లాదేశ్లో పుట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళని చంపుతారు. వాళ్ళ వెనుక వాళ్ళ వెనకాల ఎవరున్నారు? ఇవాళ యాదవులను టార్గెట్ చేసి, యాదవ రాజకీయ నాయకులను టార్గెట్ చేసి ఎమ్మెల్యేలుగా కానీయకుండా చంపడానికి మరి వెనుక ఎవరున్నారనేది మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ, మరి పోలీసు వ్యవస్థ మరి కాపాడవలసిన బాధ్యత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పోలీసులకు లేదా అని డీజీపీ గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఏం చేస్తారు మీరు? మీరు మీరు కేవలం మీరు మీరు ఉద్యోగాలు మీరు కేవలం మీ శాలరీస్ తీసుకోవడం వరకేనా?
డిమాండ్ ఏంది? ప్రభుత్వాన్ని మీ డిమాండ్ ఏం చేస్తుంది?
మరి మేము వెంటనే మరి మహేశ్వరం కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరి అందెల శ్రీరాములు యాదవ్ గారికి వెంటనే ఆయనను రోహింగ్యాల నుంచి భద్రత కల్పించి వెంటనే ఈ రోజు నుంచే ఆయనకు భద్రత పెంచాలి.
మీ డిమాండ్ ఏం కోరుతుంది? యాదవ
ఆయన రక్షణ బాధ్యత మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలని ఈ సందర్భంగా జాతీయ యాదవ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్, మా స్టేట్ కమిటీ మొత్తం కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం దగ్గర స్పందన లేకపోతే ఏం చేస్తారు?
ప్రభుత్వం గనక ఈ విషయంలో మరి భద్రత కల్పించకపోతే ఆయనకేమైనా చిన్న హాని జరిగినా ఖచ్చితంగా మేము సీఎం ఇంటినే ముట్టి ముట్టడి చేస్తామని జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంటినే ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
రక్షణ కల్పించాలి, కల్పించాలి. అందెల శ్రీరాములు యాదవ్కి రక్షణ కల్పించాలి, కల్పించాలి. అందెల శ్రీరాములు యాదవ్కి రక్షణ కల్పించాలి, కల్పించాలి. అందెల శ్రీరాములు యాదవ్ గారికి రక్షణ కల్పించాలి. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.